బొప్పాయి రైతులకు పండు ఈగ తలనొప్పిగా మారింది కాయదశ నుండి పక్వానికి వచ్చే దశలో ఈ ఈగ ఆశించి తీవ్ర నష్టం చేస్తుంది రైతులు ఎన్ని నివారణ చర్యలు చేపట్టినా తిరిగి దాడి చేస్తూ ఉండడంతో దిగుబడులు గణనీయంగా తగ్గిపోతున్నాయి ఎన్ని రకాల పురుగుమందులను వాడినా వీటిని నివారించలేకపోతున్నారు ఈ నేపథ్యంలో పండు ఈగ నివారణకు చేపట్టాల్సిన సమగ్ర యాజమాన్య చర్యల గురించి తెలియజేస్తున్నారు శాస్త్రవేత్త వనం చైతన్య బొప్పాయిలో పోషకాలు అధికంగా ఉండటంతో వినియోగం నానాటికీ పెరుగుతోంది దీంతో వీటిని పండిస్తున్న రైతులకు సాగు ఆశాజనకంగా మారింది అయితే ఈ పంటలో చీడపీడల వ్యాప్తి నానాటికి పెరిగిపోతుండటంతో సాగులో విజయం సాధించే వారి సంఖ్య నానాటికి తగ్గిపోతోంది అధిక దిగుబడుల కోసం మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నప్పటికీ చీడపీడలు ఆశించి నష్టపోతున్నారు ప్రధానంగా కాయ దశ నుంచి పక్వానికి వచ్చే దశలో పండు ఈగ ఆశించి తీవ్ర నష్టాన్ని కలగజేస్తోంది ఈగ సూదిలాంటి మొనను కాయల చర్మం కిందికి చొప్పించి గుడ్లను గుంపులు గుంపులుగా పెడుతుంది ఈ గుడ్లు మూడు నాలుగు రోజుల్లో పొదగబడి చిన్న లార్వాగా వృద్ధి చెంది కాయలోని గుజ్జును తినడం వలన కాయలు మెత్తబడి కుళ్ళిపోతున్నాయి ఈ నేపథ్యంలో పండు ఈగ నివారణకు చేపట్టాల్సిన సమగ్ర సస్యరక్షణ చర్యల గురించి రైతులకు తెలియజేస్తున్నారు ఖమ్మం జిల్లా వైరా కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త వనం చైతన్య ఉద్యాన పంటల విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుత కాలంలో పండించేటువంటి పండ్లతో పండ్లలో బొప్పాయి ప్రధానమైనది ఈ ముఖ్యంగా తైవాన్ రెడ్ లేడీ రకం బొప్పాయి సాగు అనేది అధిక విస్తీర్ణంలో ఉండడం అనేది మనం ప్రస్తుత కాలంలో గమనించవచ్చు అయితే ఈ రకంలో మనకి చీడపిడల విషయానికి వచ్చినట్లయితే కొంతవరకు తక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు కానీ ఎప్పుడైతే పండు యొక్క అభివృద్ధి చెందే దశలో మాత్రం మనము పండిగన్ అనేది గమనించడం జరుగుతుంది ఈ పండిగ సమస్య అనేది ఈ మధ్యకాలంలో అధికంగా చూ చూస్తున్నాము ఇక పండిగ బాహ్య లక్షణాల విషయానికి వచ్చినట్లయితే ఇది మన మిగతా లాగే ఉంటుంది కాకపోతే ఇది చూడడానికి వ్యాస్పు కందిరీగ లాగా ఉండి దీని యొక్క వెనకాల భాగము సన్నగా ఉండి సూది లాగా ఉంటుంది దీని నుంచి రిలీ ఎగ్స్ వచ్చేసి రిలీజ్ చేసి మనకి లేత బొప్పాయి కాయ చర్మం కింద గుడ్లను పెడుతుంది ఒక మూడు నుంచి నాలుగు గుడ్లు ఒకేసారి ఇది పెట్టే అవకాశం ఉంటుందన్నమాట ఈ గుడ్లు మనకి పది నుంచి పదిహేను రోజుల లోపల పురుగులుగా మారే అవకాశం ఉంటుంది ఈ విధంగా బయటికి వచ్చినటువంటి పిల్ల పురుగులు కాయ యొక్క లోపల భాగంలో ముఖ్యంగా విత్తనాలు అభివృద్ధి చెందే భాగము మరియు లోపల ఉన్నటువంటి కండ భాగాన్ని తిని లోపల ఉన్న పండు మొత్తాన్ని కూడా మన పాడు చేసేసి దాంట్లోనే విసర్జిస్తుంది అయితే మనకి బయట నుంచి చూసినప్పుడు ఒక సన్నని మన లాంటి రంధ్రం అనేది కనిపిస్తుంది అంతేకాకుండా మనం కాయని కనుక ఒత్తి ఒత్తినప్పుడు ఆ రంధ్రంలో నుంచి ఒక ద్రవం ద్రవం కారడం అనేది గమనించవచ్చు దీన్ని బట్టి ఇది పండిగా సోకినటువంటి కాయగా మనము చెప్పవచ్చును ఈ పండిగ యొక్క నివారణ విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా ఏంటంటే మనము ఎప్పుడూ పొలం కూడా అంటే బొప్పాయి సాగు చేసినటువంటి మన పొలం అనేది ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి ఎప్పటికప్పుడు మనము ఉన్నటువంటి కలుపును ముఖ్యంగా పండిగకు ఆశ్రమిచ్చేటువంటి తిప్పతీగ లాంటి కలుపును మనము ఎప్పుడు తీసివేస్తూ ఉండాలి ఇంకా అంతేకాకుండా బాగా పండినటువంటి కాయల్ని కనుక మనము పొలంలో అలాగే ఉంచినట్లయితే ఆ కాయ అవి కింద పడి పగిలిపోయి దాని నుంచి వచ్చినటువంటి ద్వారా కూడా మనకి ఈ పండుగ అనేది కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనము కొంచెం పరిపక్వ దశకి రాగానే వెంటనే కాయల్ని మనము కోసుకుంటే మనకి ఈ పండిగ ఉధృతిని కొంతవరకు తగ్గించుకోవచ్చును అంతేకాకుండా మనము ఎకరాకి ఐదు నుంచి ఎనిమిది లింగాకర్షక బుట్టల్ని పెట్టుకోవాలి ఇక అంతేకాకుండా ఇవి ఏవైతే మనకి లోపల ఉన్నటువంటి పిల్ల పురుగులు కాయ నుంచి ఆ వచ్చేసి మనకి మట్టిలో ప్యూపేషన్ అనేది జరుగుతుంది అంటే కోశస్థ దశ దీన్ని మట్టిలో జరుగుతుంది కాబట్టి మనం ఏం చేయాలంటే చెట్టు చుట్టూ ఉన్నటువంటి మట్టిని ఎప్పటికప్పుడు కలియబెట్టి ఈ కలియబెట్టడం వల్ల ఈ కోశస్థ దశలను మనము నాశనం చేసే అవకాశం ఉంటుంది ఇంకా కూడా మనకి కొంచెం ఇంకా ఉధృతి ఎక్కువగా ఉంది అంటే మనము మిఠాయి యూజనాల్ ట్రాప్స్ కానీ విషపు ఎరల్ని కానీ మనము అక్కడక్కడ పొలంలో పల్లెంలో కనుక ఈ ద్రవం పోసి మనం అక్కడక్కడ చెట్లకు వేలాడి తీసినట్లయితే మనము కొంతవరకు తగ్గించుకోవచ్చు ఇంకా ఇంకా తగ్గలేదు అనుకున్నప్పుడు కొంచెం రస చివరికి రసాయనిక పురుగు మందుల స్ప్రేయింగ్కి మనం వెళ్ళాల్సి వస్తుంది మలాతే అని రెండు లీటర్ లీటర్నిటీ కలిపి మనము పిచికారీ చేసుకున్నట్లయితే పండిగా ఉధృతిని కొంతవరకు మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది ఈ విధంగా మనము సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే మనము పండిగాని కొంతవరకు ఉధృతిని తగ్గించుకోవడమే కాకుండా మంచి ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది